Hi friends, Saffola oats అనేది ఎలా తయారు చేయాలో దాన్ని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది డిఫరెంట్ మోడల్స్ చేసుకోవచ్చు. ఒకటి ఓడల్స్ ఓట్స్ కిచడీ లెక్క చేసుకోవచ్చు, ఇంకొకటి అంటే ఫ్రూట్ సలాడ్ లెక్క చేసుకోవచ్చు. ఇక మనం ఎన్నెన్ని రకాలుగా చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు చూపించేది ఏంటంటే సఫోలా ఓట్స్ అని అంటే ఏంటిదంటే కిచడీ లాగా చూపిస్తాను చూడండి. రండి ఫ్రెండ్స్ చూపిస్తాను. ఏంటంటే మంచి డైట్ ఫుడ్ అన్నట్టు, ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటుంది, ఫ్యాట్ అయితే మస్తు చాలా బక్కగా అవుతారు ఫ్రెండ్స్, ఫ్యాట్ అంతా పోతుంది. ఇది కంపల్సరీ డైలీ ఒక డైట్ ఫుడ్ లెక్క తీసుకోండి, చాలా బాగుంటుంది. మనము డిఫరెంట్గా యూజ్ చేయొచ్చు. ఇది తిని మనకు లేదు రొటీన్గా చికెన్ మటన్ తినేటోళ్ళు ఇది తినుకుంటే పక్కన సూప్ సూప్ లిక్విడ్ లిక్విడ్ వేసుకొని పక్కన పీసెస్ పెట్టుకొని అయినా తినండి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. మినిమం ఒక కప్ పెట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్ ఓట్స్. మీడియం సైజ్ ఒక టమాటా తీసుకున్నాను, ఒక ఆనియన్, పచ్చిమిర్చి చిన్న చిన్న పచ్చిమిర్చిని చిన్న చిన్నగా రౌండ్ కట్ చేసుకోవాలి, కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర, క్యారెట్ ముక్కలు. ఎన్ని రకాల వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఓన్లీ ఇవే ఉన్నాయి, ఏం లేవు ఫ్రెండ్స్. మీరు బీన్స్ వేసుకోండి, లేకపోతే బిన్నీస్ ఉంటే బిన్నీస్ వేసుకోండి, లేకపోతే క్యాలీఫ్లవర్, లేకపోతే క్యాబేజ్, లేకపోతే ఎన్ని ఉన్నా ఎన్ని అయినా మీరు వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న ఐటమ్స్తోనే నేను చేస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి నేను కొంచెం వేయించుకుంటాను దీన్ని, ఓట్స్ని కొంచెం వేయించుకున్నాను. మళ్ళీ అదే గిన్నెలో దీంట్లో వేసుకుంటాను చూడండి. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసాను ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర వేసాను, కొన్ని పోపు దినుసులు వేసా. చిన్న చిన్నగా రౌండ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. కచ్చపచ్చ దంచిన ఎల్లిపాయ ముక్కలు కూడా మీకు చూపించలేదు ఫ్రెండ్స్, అది కూడా వేసుకోవాలి. గంటకుండా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నా. ముక్కలకు సాల్ట్ పట్టుకోవడం కోసం నేను ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు వేసుకోవాలి, మంచిగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. చూడండి ఇలా కలిపి పెట్టుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి, స్పూన్ కారం వేసుకోవాలి. ఒక కప్పు ఓట్స్కి నాలుగు కప్పుల వాటర్ పోసుకోవాలి. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంట్లో మసాలా అయినా పర్లేదు, లేకపోతే పావు బజ్జీ మసాలా అయినా పర్లేదు, ఇంట్లో మ్యాగీ మసాలా ఉన్నా వేసుకోండి, అవి అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఏది లేదు కాబట్టి నేను ఇగో చికెన్ మసాలా మసాలా లాంటిది ఒకటి ఉంది, అదే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇంకా మంచి టేస్ట్ రావాలంటే మ్యాగీ మసాలా లేదా పావు బజ్జీ మసాలా వేసుకుంటే ఇంకా బెస్ట్. ఇలా మసులుతుంటే వేయించి పెట్టుకున్న ఓట్స్ని దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా రౌండ్గా కలుపుతూ ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, రెడీ అవుతుంది నాది ఓట్స్ ఓట్స్ కిచడీ రెడీ అవుతుంది నాది. నేను ఎసర్లాగా పెట్టుకొని మూత పెట్టుకుంటున్నాను. అది ఓట్స్ కిచడీ రెడీ అయింది ఫ్రెండ్స్, చూడండి. చూసారా, లిక్విడ్ లిక్విడ్ ఇలానే సూప్ సూప్ వేసుకోండి. గార్నిష్ కోసం నేను కొత్తిమీర చల్లుకుంటున్నాను. ఇదే ఫ్రెండ్స్ చూడండి, వేడి వేడి నా కిచిడి రెడీ ఫ్రెండ్స్. చూడండి, ఏం కిచిడి అనుకుంటున్నారు? ఓట్స్ కిచిడి. చూసారా? ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి వేసుకోండి. నా దగ్గర వెజిటేబుల్స్ అందుబాటులో లేవు కాబట్టి వేసుకోండి. మీరైతే వెజిటేబుల్స్ వేసుకొని దీనికి కర్రీ కూడా అంచు పెట్టుకొని, మీకు తిన్నా అన్న సాటిస్ఫాక్షన్ కాకుంటే కనుక కర్రీస్ అయినా పెట్టుకోవచ్చు, పచ్చళ్ళు అయినా పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడి ఘోరంగా కాలుతుంది, లిక్విడ్ లిక్విడ్ ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ స్పూన్ వచ్చేసి మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్ కోసము తినండి. ఇప్పుడు నేను దీన్ని చూపిస్తాను. బో ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉన్నది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. జలుబు వచ్చింది, జలుబు అయినప్పుడు కానీ, అసలు ఓట్స్ అంటే ఏందో చీ అంటారు కానీ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా నేను ఏమే ఎలా చేశానో అలానే చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. పక్కన.